chukkakoora పచ్చడికి ముందుగా మనం రెండు స్పూన్ల నువ్వులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కారానికి తగినంత ఎండుమిర్చి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చు కట్ చేసి పెట్టుకున్న chukkakoorani ఒక గిన్నెలో పెట్టుకోండి. శుభ్రంగా వాష్ చేసి కట్ చేయండి. అలాగే చిన్న చింతపండును కూడా కొంచెం వాటర్లో వేసుకుని ఉంచుకొని, మీరు కావాలంటే చింతపండు ప్లేస్లో టమాటో కూడా తీసుకోవచ్చు. కడాయి వేడెక్కిన తర్వాత నూనె వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న chukkakoora అని వేసుకొని బాగా దగ్గరికి మగ్గనిచ్చాలి. మగ్గిన తర్వాత చింతపండుని కూడా మనం అందులో వేసి కొంతసేపు మగ్గించుకుందాం. ఈలోగా మనం నువ్వులు, ధనియాలు, జీలకర్ర అనేది వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో మనం కాస్త సాల్ట్ కూడా వేసుకొని పొడి చేసి పక్కన పెట్టి ఈ మగ్గిన chukkakoorani కూడా మనం అందులో వేసుకొని ఒకసారి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి మనం తిరగమూత పెట్టేసుకుంటే chukkakoora పచ్చడి రెడీ అనమాట. తిరగమూతకి కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటే మనకి chukkakoora పచ్చడి రెడీ అనమాట.